Bible Literature Ministry Anudina Dhyanamulu, June ఇరవై తొమ్మిది. అంశము: దినములు చెడ్డవి గనుక. వాక్యము: ఎఫెసీలకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ప్రస్తుతం మనం భయంకరమైన దినములలో జీవిస్తున్నాము. ఎక్కడ చూసినా అన్యాయము, అక్రమము విస్తరిస్తున్నాయి. అక్రమము విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును అని మత్తయి ఇరవై నాలుగు పన్నెండులో యేసుప్రభువు రెండువేల సంవత్సరాల క్రితమే చెప్పాడు. ఇప్పుడు ఇంకా దారుణమైన పరిస్థితులలో మనం జీవిస్తున్నాము. ఏ న్యూస్ పేపర్, ఏ న్యూస్ ఛానల్ చూసినా మనకు కనిపించే వార్తలు హత్యలు, ఆత్మహత్యలు, ప్రమాదాలు, మానభంగాలు, కిడ్నాప్లు, ఇంకా ఎన్నో దారుణమైన విషయాలు ప్రతిరోజూ జరుగుతూనే ఉంటాయి. బయటకు వెళ్లిన వారు క్షేమంగా తిరిగి ఇంటికి వస్తారో లేదో తెలియదు. మనుష్యులలో జాలి, దయ లేకుండా కరడుగట్టిన కఠిన హృదయముతో తోటివారి పట్ల వ్యవహరిస్తున్నారు. మనుష్యుల పాపము రోజురోజుకీ పెరిగిపోతుంది. ఇలాంటి రోజుల్లో మనం జీవిస్తున్నప్పుడు మనకు భద్రత ఎక్కడ నుండి వస్తుంది? మనల్ని ఎవరు రక్షిస్తారు? దేవుడు తప్ప మనల్ని ఎవరూ రక్షించలేరు. మనల్ని రక్షించడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. అయితే మన పాపముల వలన దేవుడు మనల్ని రక్షించలేనంత దూరంగా ఉన్నాము. మనం పాపపు జీవితంలోనే ఉండి రక్షించమని దేవునికి ఎంత మొర్రపెట్టినా అది దేవుని యొద్దకు చేరదు. రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచుకాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. యెషయా యాభై తొమ్మిది ఒకటి రెండు. మన పాపములు మనల్ని దేవునికి దూరం చేస్తున్నాయి. మనం మారడానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని కూడా మనం దుర్వినియోగము చేస్తున్నాము. దేవుడు మనకిచ్చిన సమయాన్నంతా చెత్త పనులకే ఉపయోగిస్తున్నాము. టీవీ, సెల్ఫోన్కే మన సమయాన్నంతా దుర్వినియోగం చేయడం వలన ఇంకా ఇంకా దేవునికి దూరమైపోతున్నాము. మనం మారడానికి దేవుడు మనకిచ్చిన సమయంలోపు మనం మారకపోతే మనకి జరిగే ఎలాంటి కీడుకైనా పూర్తి బాధ్యత మనదే.
సిలోయము గోపురము కూలి పద్దెనిమిది మంది చనిపోయినప్పుడు యేసు ప్రభువు చెప్పింది కూడా అదే. సిలోయము గోపురము పడి చచ్చిన ఆ పదునెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? మీరు మారుమనస్సు పొందనేడల మీరందరునూ అలాగే నశింతురు అని లూకా పదమూడు నాలుగులో దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రమాదం జరిగి పద్దెనిమిది మంది చనిపోయినప్పుడు దేవుడు వారిని కాపాడకపోవడానికి వారు మారుమనస్సు పొందకపోవడమే కారణమని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి మారడానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన జ్ఞానముతో రాబోయే ఆపదను గమనించి మనల్ని మనం రక్షించుకోవడానికి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకుందాము. భయంకరమైన చెడ్డదనములలో జీవిస్తున్న మనం దేవునియందు భయభక్తులు కలిగి ఆయన కాపుదలలో భద్రతలో జీవిద్దాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకములో మేము జీవించుచున్న దినములు చెడ్డవి గనుక మా అజ్ఞానముతో మేము నశించిపోకుండా నీ ఉచిత కృపతో మమ్మును రక్షించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.